Hi friends, welcome to JOSH Study Club. A P P S C Group two సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత ఆఫ్టర్ సిపిటి మీరు ఆల్రెడీ వెరిఫికేషన్ అయితే అయిపోయింది. ఈ వెరిఫికేషన్ టైంలో పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే ఉంటారు. అట్లాంటి అభ్యర్థులకి ముఖ్య గమనిక. సో ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చి దాదాపు రెండు సంవత్సరాల పైన అవుతుంది. అంటే two thousand twenty three December seventh అయితే నోటిఫికేషన్ వచ్చింది. ప్రజెంట్ మనం two thousand twenty six January second అయితే ఉన్నాం. అయితే మీరు గతంలో ఏవైతే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారో దాన్ని బేస్ చేసుకొని గ్రూప్ టూ సంబంధించిన నెక్స్ట్ మనకి సెలక్షన్ అనేది ఆ లిస్ట్ రాబోతుంది. అయితే ఈ రాబోతుంది కాబట్టి ఎవరైతే ఇప్పటికే గ్రూప్ టూతో పాటు ఇతర నోటిఫికేషన్స్ రాసి, లైక్ మనకి డిఎస్సి అవ్వచ్చు, ఇతర సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, ఓకే, ఇట్లాంటి ఎగ్జామ్ రాసి ఆల్రెడీ అక్కడ పోస్టింగ్లో జాయిన్ అయిన వాళ్ళు, అదేవిధంగా ఈ గ్రూప్ టూ సంబంధించి గతంలో ఇచ్చిన ఏవైతే పోస్ట్ ప్రిఫరెన్స్ ఉన్నాయో అట్లాంటి ఉద్యోగాలకి మీరు జాయిన్ అవడానికి సిద్ధంగా లేని వారు, సో ఇట్లాంటి అభ్యర్థులు మీ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఏదైతే పోస్ట్ వస్తే జాయిన్ అవ్వను అని అనుకుంటారో అట్లాంటి అభ్యర్థులు ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మరొకసారి మీకు అంటే నాలుగోసారి ఈ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వబోతున్నారు. దాంట్లో మీరు మరొకసారి ఏవైతే ఉద్యోగం జాయిన్ అవుదాం అనుకుంటారో వాటిని మాత్రం పెట్టి జాయిన్ అవ్వను అనుకున్న వాటిని వదిలేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒకవేళ మీరు ఈ స్టేట్ గవర్నమెంట్తో పాటు ఇతర సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ, లేకుంటే డిఎస్సి వంటి ఉద్యోగాల్లో జాయిన్ అయినట్లయితే ఈ యొక్క గ్రూప్ టూ సంబంధించి ఉద్యోగంలో నేను జాయిన్ అవ్వను అని మీరు ఫిక్స్ అయినట్లయితే అట్లాంటి అభ్యర్థులు, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, సో వీళ్ళు ఒకవేళ ఈ గ్రూప్ టూ సంబంధించి నేను జాయిన్ అవ్వను అనుకుంటే అట్లాంటి అభ్యర్థులు ఈ యొక్క January fourth January fourth evening ten P M లోపల నాన్ విల్లింగ్ అనే ఒక అప్లికేషన్ ఉంది మన ఏపీపీఎస్సీలోన. సో నాన్ విల్లింగ్ ఫామ్ని నింపి మీరు A P P S C group two aspirant సంబంధించిన ఒక మీకు ఇక్కడ స్క్రీన్ పై వేస్తాను. సో ఆ మెయిల్ ఐడికి అయితే పంపించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కామెంట్ బాక్స్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఆ యొక్క మెయిల్ ఐడికి నాన్ విల్లింగ్ ఫామ్ అనేది పంపించే ప్రయత్నం చేయండి. ఈ చిన్న సహాయం అనేది మీరు ఒకవేళ ఈ యొక్క పోస్టులు జాయిన్ అవ్వరు కాబట్టి సో మీకు వచ్చే అవకాశం అనేది మీరు వినియోగించుకోవట్లేదు కాబట్టి అది నెక్స్ట్ పర్సన్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గతంలో మీరు ఇచ్చిన ఏదైతే పోస్ట్ ప్రిఫరెన్స్ ఉందో దాని బేస్ చేసుకుని మనకి నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్ రాబోతుంది. ఎందుకంటే ఇప్పటికే గ్రూప్ టూ సంబంధించిన అన్ని కేసులు అనేవి హైకోర్టు అనేది రద్దు చేసింది కాబట్టి సో నెక్స్ట్ ప్రాసెస్ ఒకటే ఉంది, సెలక్షన్ లిస్టు. ఈ సెలక్షన్ లిస్ట్ ఇచ్చే లోపల మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేసే ప్రయత్నం చేయండి. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ మీరు గతంలో ఉన్నదే పెట్టుకుంటాను, ఏ ఉద్యోగం వచ్చినా జాయిన్ అవుతాం అనుకుంటే దయచేసి ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ విషయంలో అవ్వచ్చు, ఓకే, ఈ నాన్ విల్లింగ్ గురించి అయితే ఎట్లాంటి ఇబ్బంది పడకుండా వదిలేసిన ఇబ్బంది ఏం లేదు. ఓకే, సో లేదంటే పర్టికులర్ పోస్ట్కి నేను మరొకసారి మార్చుకుంటా అనుకున్నా మార్చుకోవచ్చు. ఓకే, అంటే మీరు ఇచ్చిన పోస్ట్ ప్రిఫరెన్స్ బట్టే మీ సెలక్షన్ లిస్ట్లో ఉంటారన్న విషయం గమనించండి. ఓకే, సో దీన్ని ప్రాపర్గా ఉపయోగించుకోండి, మరొకరికి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు చేసే ఈ చిన్న సహాయం అనేది మీ తర్వాత ఉన్న ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళకి అవకాశం వస్తుంది. సో ఆ అవకాశం అనేది వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా ఉపయోగపడుతున్న విషయం మైండ్లో పెట్టుకొని దయచేసి మీరు చేసే ఈ చిన్న సాయం అనేది ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా గమనించండి. అలాగని ఆ ప్రతి ఒక్కరు చేయాలని కదమ్మా, ఎవరైతే నాన్ విల్లింగ్ ఉన్నారో అట్లాంటి అభ్యర్థులు తప్పకుండా చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా మంది అభ్యర్థులకి సో మనకి అది ఉపయోగపడే అవకాశం కనిపిస్తున్న విషయం గమనించండి. Okay right. So ఈ ప్రాసెస్ అనేది ఎంత త్వరగా కంప్లీట్ అయితే నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా రావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి సో మీరు ఒకవేళ గ్రూప్ టూ అభ్యర్థులు అయితే ఎవరైతే ఇలా సిపిటి ఎగ్జామ్ రాసి ఓకే సో రెడీగా ఉన్నారో, ఒకవేళ వాళ్ళు ఆల్రెడీ వేరే ఉద్యోగాల్లో సెటిల్ అయి ఉన్నారో వాళ్ళు కూడా పంపించే ప్రయత్నం చేయండి, వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితేనే నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోని కూడా మీకు తెలిసిన సిపిటి ఎగ్జామ్ రాసి వెయిట్ చేస్తున్న గ్రూప్ టూ అభ్యర్థులకి పంపించే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఎవరైతే నాన్ విల్లింగ్ ఉన్నారో అట్లాంటి అభ్యర్థులు ఖచ్చితంగా దీన్ని ప్రాపర్గా ఉపయోగించుకొని మరొకరికి అవకాశం ఇవ్వండి. ఓకే, మీరు ఇచ్చే అవకాశమే కాదు మరొకరి జీవితాన్ని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. Okay right, thank you, thank you so much.